శుభోదయం. God in you, భగవంతుడు నీలో, నువ్వే భగవంతుడు అని తెలుసుకునేటటువంటి మర్మాన్ని ముప్పై సంవత్సరాల పరిశోధన తపనతో మీ ముందుకు తీసుకొని వస్తున్నాం గాడ్ ఇన్ you ఛానల్ని. అతి ముఖ్యమైనటువంటి విషయం ఏంటి అంటే, నిన్ను నీవు తెలుసుకోలేకుండా భగవంతుణ్ణి తెలుసుకోలేవు. అదే రకంగా భగవంతుణ్ణి చేరలేవు. భగవంతుణ్ణి చేరాలంటే సంపూర్ణమైనటువంటి నీ యొక్క నీలో ఉన్నటువంటి జ్ఞానాన్ని, అసలు ఎవరు నీవు అనేటటువంటి ప్రశ్నకి సమాధానాలు ఎతకాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముప్పై సంవత్సరాల పరిశోధన మరియు వివిధ సాధు సంతులతోటి కలిసి ప్రయాణము, అదే రకంగా యోగి అచ్యుతుల వారి ఆశీర్వాదంతో మీ ముందుకు మేము వస్తున్నాం. ప్రాణుడు జీవుడు ప్రధానమైంది. ప్రాణుణ్ణి తెలుసుకోలేకుండా, ప్రాణుడి శక్తి తెలుసుకోలేకుండా, ప్రాణుడి యొక్క వివరణ తెలుసుకోలేకుండా నిన్ను నీవు తెలుసుకోవటం కూడా కష్టమే. ఈ చరాచర సృష్టిని, అదే రకంగా విశ్వాంతరాలలో ఉన్నటువంటి రహస్యాల్ని ఛేదించటానికి ప్రపంచం మొత్తం, విశ్వం మొత్తం కూడా నీలోనే ఉన్నది అని నువ్వు నువ్వు తెలుసుకోవటానికి గతాగతి అంటే ఏంది, జపము అంటే ఏంది, ప్రాణుడు అంటే ఏంటి అనే మర్మాన్ని తెలుసుకోవటానికి ఈ యొక్క ఛానల్ని స్థాపించటం జరిగింది. దీన్ని మీరందరూ ఆదరిస్తారని, నిన్ను నీవు తెలుసుకోగలిగేటటువంటి జ్ఞానాన్ని నేను మీకు ఇవ్వగా తెలుసుకుంటారని, సాధనా క్రమాలు తెలుసుకుంటారని, ప్రాచీన యోగా మరుగున పడిపోయిన దాన్ని పైకి తీసుకొని వచ్చి మీకు అందించేటటువంటి కృషిలో భాగంగా నా ప్రయత్నాన్ని మీరు అందరూ ఆదరిస్తారని కోరుకుంటూ మీ వడ్డేపల్లి రామకృష్ణ. జై గురుదేవ్.
ప్రేక్షకులకు నా మనోపూర్వక నమస్కారాలు. నిన్నటి వరకు మనం దశావస్థల వివరాల గురించి సంపూర్ణంగా తెలుసుకున్నాం. జాగ్రత్తావస్థ, స్వప్నావస్థ, సుషుప్తావస్థ, తుర్యావస్థ, తుర్యాతీతము, జాగ్రత్తలో తుర్యము, తుర్యములో జాగ్రత్త, ఇలా దశావస్థల గురించి మనము సవివరంగా తెలుసుకున్నాం. ప్రేక్షకులకి నేను మనస్పూర్వకంగా విన్నవించేది ఏంటి అని అంటే, మీరు తప్పకుండా ఇది మొత్తం కూడా ఈ యోగ శాస్త్రంలో ప్రధానంగా, ఈ ఫిలాసఫీలో ప్రధానంగా ఒకదానికి ఒకటి, ఒకదానికి ఇంకొకటి లింకప్ అయి ఉంటాయి. కాబట్టి మీరు పాతది మర్చిపోయి కొత్తది విన్నందువల్ల ఉపయోగం లేదు. అదే రకంగా అసమగ్రంగా సంపూర్ణంగా వినకపోయినా కూడా దానివల్ల ఉపయోగం లేదు. ఎలా అంటే, నిజంగా మీరు నన్ను నేను తెలుసుకోవాలి అంటే, మిమ్మల్ని మీరు తెలుసుకోవాలి సంపూర్ణంగా, యోగ రహస్యం తెలుసుకోవాలి అని అంటే, మొదటి ఎపిసోడ్ నుంచి చెప్పాను నేను. పుట్టుక, సావు, సావు నుంచి మరలా పుట్టుక. ఈ యొక్క ల్యాడర్ నిచ్చెన గురించి, అందులో శరీరతత్వాలు, దేహతత్వాలు, వాయుతత్వాలు, వీటన్నిటి గురించి కూడా సవివరంగా మీకు చెప్పటం జరిగింది. కనుక ప్రేక్షక మహాశయులకి నేను చెప్పేది ఏంటి అని అంటే, తప్పనిసరిగా మీరు ఏది మిస్ కాకుండా సాధ్యమైతే నోట్స్ రాసుకోవాల్సిందిగా సవినయమైనటువంటి ప్రార్థన. ఈరోజు మనం మొత్తం డెబ్భై రెండు వేల నాడులు ఉంటాయని ఇంతకుముందు చెప్పుకోవటం జరిగింది. డెబ్భై రెండు వేల నాడుల గురించి మీకు విశదీకరించటం అసాధ్యం. ఎందుకంటే అందులో కూలంకషంగా సమగ్రంగా చెప్పటం అసాధ్యం. ప్రధానమైనటువంటి ఒక పది నాడుల వివరం మాత్రం మీకు వివరించడం జరిగింది. డెబ్భై రెండు వేల నాడులలో పది నాడుల విషయం మాత్రం స్పష్టంగా చెప్పడం జరిగింది. శరీరమందు వాటిలో పది నాడులు ముఖ్యమైనవి. ఒకటి ఇడానాడి, రెండు పింగళానాడి, మూడు గాంధారి, నాలుగు హస్తి, ఐదు జిహ్వ, ఆరు ఆలంబ, ఏడు పుష, ఎనిమిది కృకురు, తొమ్మిది దేవదత్త, పది ధనుంజయ, పదకొండవది అత అత్యంత ముఖ్యమైనది సుషుమ్నా నాడి. అంటే ఈ పది నాడులు మనకి గురించి, వాటి స్థానాల గురించి, వాటి యొక్క రంగాల గురించి, అవి చేసేటటువంటి పనుల గురించి, ఈ యొక్క పది నాడులు పదకొండు నాడుల గురించి మీరు ముఖ్యమైనటువంటి పదవ నాడి, అత్యంత ముఖ్యమైనది సుషుమ్నా నాడి, పదకొండవ నాడి. కనుక వీటిలో ఒకటి, రెండు మరియు పది ఇడా పింగళ, ఈ పదిట్లో కూడా మళ్ళా అత్యంత గోప్యమైనవి, కేవలం మహర్షులు మాత్రమే వాటి యొక్క సంజ్ఞలని అంటే గుర్తులని మరియు వాటి యొక్క ప్రవాహాన్ని, వాటి అవి అనుసరించే విధానాల్ని, అవి నడిచే క్రమాన్ని కేవలం సంపూర్ణ జ్ఞానులు మాత్రమే ఒకటి, రెండు మరియు సుషుమ్నా నాడి గురించి తెలుస్తుంది. ఈ మూడు ముఖ్యమైనవి. ఈ మూడిట్లో ఒకటి ఇడ, రెండవది పింగళ మరియు మూడవది సుషుమ్నా నాడులు అని చెప్పాము. ఈ నాడులు ఏ రకంగా అమరి ఉంటాయి మన శరీరంలో, ఈ నాడులు ఏ రకంగా ఇది ఎక్కడ ఏమి పనిచేస్తాయి మనందరికీ తెలుసు. వీణాదండం లాగా ఉంటుంది మన యొక్క వెన్నుపాము అని. ఆ వీణాదండంలో ఉండేటటువంటి ఈ యొక్క త్రీగల తోవల తుంపరలు అంటే చిన్న చిన్న వాటిని చిన్న నాడులు, పెద్ద నాడులు అని అంటాం. వీటిలలో ఈ యొక్క పది నాడులు ప్లస్ పదకొండవది అయినటువంటి సుషుమ్నా నాడి చాలా ముఖ్యమైనది. సుషుమ్నా గురించి తెలుసుకుంటే ఈ నాడి మునువు చెప్పిన దాని ప్రకారంగా, అంటే అత్యంత ఉన్నత స్థితి పొందినటువంటి మహర్షులు చెప్పిన దాని ప్రకారంగా సప్త కమలాలు గుదస్థానము నుండి కపాలము వరకు వీణాదండము వలె ఒకదానికొకటి దొంతరలుగా, అంటే పొరలు పొరలుగా దొంతరలుగా ఉండును. వీణాదండము వలె వెన్నెముక యొక్క మన స్పైనల్ కార్డు యొక్క మధ్యలో, మన స్పైనల్ కార్డు యొక్క మధ్యలో ఈ ఈ యొక్క వీణాదండము అనంటే మన యొక్క వెన్నుపాము దొంతరల వలె షట్కమలాలు ఉంటాయి వీటి మీద. ఈ వెన్నుముక రంధ్రమందు ఉక్కు తంతి వలె సుష్మా నాడి ఉండును. అంటే అతిపెద్ద నాడి ఇది సుషుమ్నా నాడి అనేది. ఈ వీణాదండం వలె ఉంటుంది, ఒకదానికి ఒకటి దొంతరలుగా ఉంటుంది, వెన్నెముక నడుమ వెన్నెముక మధ్య రంధ్రమందు ఉంటుంది, ఇది కపాల పర్యంతం కూడా ఉంటుంది. దీనిని మనము సుషుమ్నా నాడి అంటున్నాం. ఇది యోగాలో చాలా ముఖ్యమైనది. సుషుమ్నా నాడి చివర బ్రహ్మరంధ్రం ఉంటుంది. అది మళ్ళీ మనం ముందు ముందు మనం తెలుసుకుందాము. ఈ ఈ చక్రాల గురించి మనం చెప్పుకున్నాము. ఆధార స్వాదిష్టాన అనాహత మణిపూరక ఆజ్ఞ ఇది ఈ యొక్క చక్రాల గురించి చెప్పుకున్నాం మనం. వాటితో పాటు ఇడా, పింగళ అండ్ సుషుమ్న అనే మూడు నాడుల్ని ముఖ్యమైనటువంటి నాడులుగా మనం చెప్పుకోవటం జరిగింది. ఇందులో సుషుమ్నా నాడి మన యొక్క వెన్నుపాము మధ్యలో ఒక గుదస్థానము నుండి కపాల పర్యంతము, ఇక్కడ ఈ దీన్ని మనం మేరు పర్వతం అని చెప్పుకున్నాం, ప్రేక్షకులు మర్చిపోవద్దు ఎప్పుడైనా. గుదస్థానము నుండి కపాల పర్యంతం మొత్తం కూడా వ్యాపించి ఉంటుంది. This is the master. Sushumna నాడి అనేది ఒక మాస్టర్ అన్నమాట. మిగతా వాళ్ళందరూ కూడా సుషుమ్నా నాడి నుంచి వచ్చినటువంటి ఉపభాగాలుగా ఈ డెబ్భై రెండు వేల ఉపభాగాలుగా ఈ పద పది నాడుల్ని ఇడా, పింగళ, గాంధారి, హస్తి, జిహ్వ, ఆలంబ, పుష, కృకుర, దేవదత్త, ధనుంజయ అనే వాటిని పది. ఈ పది ఉక్కు తంతి వలె ఉండేటటువంటి ఈ ప్రధానమైనటువంటి దాని నుంచి సుషుమ్నా నుంచి వచ్చినటువంటి వాటి ఒక ముఖ్యమైనటువంటి నాడులు ఈ పది. దానికంటే వాటి నుంచి వచ్చిన నాడులు ఉంటాయి, ఉపనాడులు. ఆ ఉపనాడుల నుంచి వచ్చినటువంటి ఉప ఉపనాడులు, ఇట్లా చెట్టు వేరుకి తల్లి వేరు నుండి పిల్ల వేరు, పిల్ల వేరు నుంచి ఇంకా పీచు వేర్లు ఏ రకంగా ఉంటాయో అదే పద్ధతిలో ఈ యొక్క సుషుమ్నా నాడి గుదస్థానము నుండి కపాలము వరకు వీణాదండము వలె ఉంటుంది అని మనం చెప్పుకున్నాం. ఇది సంపూర్ణమైనటువంటి సుషుమ్నా నాడి యొక్క వివరణ. ఇక రెండవ ముఖ్యమైనటువంటి నాడి పింగళ నాడి. ఇది సుషుమ్నా నాడి యొక్క కుడి పక్కన ఉంటుంది. సుషుమ్నా నాడి యొక్క కుడి భాగం అందు ఉంటుంది. ఈ పింగళ నాడి మూలాధారం నుండి కపాల పర్యంతం వరకు వచ్చి, ఏదైతే సుషుమ్నా నాడి ఎలా అయితే కపాల పర్యంతం వస్తుందో అదే రకంగా పింగళ నాడి కూడా మూలాధారం నుండి కపాల పర్యంతం వచ్చి తాకి అక్కడ ఉండే అగ్నిమండలం వ్యాపించి, ఈ మండలాన్ని మనం చెప్పుకున్నాం గతంలో, అగ్నిమండలం అని కూడా అంటామని, వ్యాపించి అక్కడ నుండి తిరిగి కుడి ముక్కు గుండా వెళ్తుంది. అక్కడ నుంచి తిరిగి వెళ్ళి కుడి ముక్కు ద్వారా బయటికి వస్తుంది. అంటే కుడి ముక్కు ద్వారా వస్తుందంటే వాయువు శ్వాస కుడి ముక్కు ద్వారా ఇడా పింగళ నాడి వస్తుంది. ఇది కూడా ఆధార ఆధార నుండి గుదస్థానం నుంచి మొదలవుతుంది. మేరు పర్వతంలో ఉన్నటువంటి శిరస్సుని ఏదైతే మేరు పర్వతం అన్నామో ఇది మొత్తం కూడా సంపూర్ణంగా వ్యాపించి ఉంటుంది. మూలాధారం నుండి కపాల పర్యంతం వచ్చి అక్కడ తాకి అక్కడ ఉండే అగ్నిమండలం వ్యాపించి అక్కడ నుండి తిరిగి కుడి ముక్కుకి ముక్కు ద్వారా వెళుతుంది. దీనిని పింగళ నాడి యొక్క సంపూర్ణమైనటువంటి వివరం. మూడవ ముఖ్యమైనటువంటి నాడి ఇడా నాడి. ఇది మనం చెప్పుకున్నాం, పింగళ నాడి సుషుమ్నా నాడికి కుడి పక్కన ఉంటే ఇడా నాడి సుషుమ్నా నాడికి ఎడమ పక్కన ఉంటుంది. ఇది ఇది కూడా మూలాధారం నుండి మొదలయ్యి మేరు పర్వతం దాకా అంటే శిరోపర్యంతం వరకు, కపాల పర్యంతం వరకు వచ్చి తాకి అక్కడ ఉండే చంద్రమండలం వ్యాపించి అక్కడ నుండి తిరిగి ఎడమ ముక్కు ద్వారా ఊపిరి వాయువులుగా వెళ్ళిపోతుంది. ఇక్కడ మీరు ప్రధానంగా గమనించాల్సింది ఇడా పింగళ, ఈ రెండు కూడా ఊపిరి అంటే మనం శ్వాసించే వాయువు కుడి ముక్కు ద్వారా బయటికి వచ్చేదాన్ని పింగళ నాడి అన్నాం, ఎడమ ముక్కు ద్వారా వచ్చేటటువంటి దాన్ని ఇడా నాడి అన్నాం, మధ్యలో ఉండేదాన్ని సుషుమ్న నాడి అన్నాం. అంటే దీనికి శ్వాసకి రిలేటెడ్ ఉందా లేదా? మనం మన వాళ్ళు చాలామంది ఆధునిక ఆధునికులు చెప్తూ ఉంటారు శ్వాస మీద ధ్యాస అని అంటారు. ఏంది శ్వాస మీద ధ్యాస? ఎక్కడ పెట్టాలండి ధ్యాస? దానికి సంపూర్ణమైనటువంటి వివర వివరణ, దాని గురించి స్పష్టత. శ్వాస మీద ధ్యాస అంటే హృదయంలో పెట్టాలనా, కంఠంలో పెట్టాలా, ఎక్కడ పెట్టాలి ఈ ధ్యాస అనే దానికి వివరణ ఈ ఆధునిక యోగులు, ఈ ఆధునిక వాళ్ళు ఎవరు చెప్పలేరు. ఇది కేవలం సాధన ద్వారా, జపము ద్వారా తనను తాను అనుభవించి వాళ్ళు మాత్రమే సవివరమైన వివరణ ఇవ్వగలుగుతారు. అది మేము జపం ద్వారా, తపస్సు ద్వారా సాధించి ఉన్నాము కనుక మీ ప్రేక్షక మహాశయులందరినీ కొంతైనా జ్ఞానము లేదా సంపూర్ణమైనటువంటి జ్ఞానము ఇవ్వటానికి మా యొక్క ఈ చిన్న ప్రయత్నం. సుషుమ్న, పింగళ, ఇడ ఈ మూడింటినిలో ఇప్పుడు ప్ర ఇది ఈ మూడు ప్రధానమైనవే. ఒకటి కుడి ముక్కు ద్వారా పోతే దాన్ని పింగళ నాడి అన్నాము. ఎడమ ముక్కు ద్వారా బయటికి వచ్చే దాన్ని, ఎడమ ముక్కు నుండి బయటికి వెళ్ళేదాన్ని ఇడా నాడి అన్నాం. మీకు తెలిసినంత వరకు, ఆధునిక యోగులు చెప్పేంత వరకు నవరంధ్రాలు మాత్రమే తెలుసు. వీళ్ళకి దశమరంధ్రం ఎక్కడ ఉంటాయో తెలవదు. పదవ రంధ్రం ఏందా మనకు కనిపించేది? ఎన్ని రంధ్రాలు? తొమ్మిది రంధ్రాలే కదా. రెండు చెవు రంధ్రాలు, రెండు కన్ను రంధ్రాలు, రెండు ముక్కు రంధ్రాలు, ఆరు ఏడు పాయువు శిష్ణం. ఈ తొమ్మిదేగా, పది ఎక్కడిది అని అంటే ఇదే మూర్ఖ. మనకి తెలియని దాన్ని వాళ్ళు తెలుసుకోవటానికి ప్రయత్నించరు. యోగాలో ఈ దశమరంధ్రము అనేది మీకు దశమద్వార అనేది గురుగ్రంథ సాహిబ్లో దొరుకుద్ది. మీకు సిక్కు మత గురువు అయిన గురుగ్రంథ సాహిబ్లో దొరుకుతుంది. అది భగవద్గీతలో దొరుకుతుంది. కొన్ని కొన్ని అంతర్ అంతర్గతంగా లీనంగా బ్రహ్మసూత్రాల్లో కానీ, వేదాల్లో కానీ, ఉపనిషత్తులలో కానీ దొరుకుతుంది. మరి ఈ దశమరంధ్రం గురించి వివరణ చాలా పెద్ద వివరణ. ఈవెన్ జీసస్ క్రీస్తు చెప్పినప్పటికీ కూడా అందులో టచ్ it opens అని అంటాడు. The sermon mount అంటే కొండ మీద ప్రసంగం, జీసస్ క్రీస్తు చెప్పిన దాని ప్రకారం. ఆ వివరములు కూలంకషంగా తదుపరి ఫిలాసఫర్స్ దాంట్లో జీసస్ని కూడా మేము వివరించడం జరిగింది. వారి యొక్క కొండ మీది ప్రార్థన మరియు ప్రసంగము, జీసస్ క్రీస్తు వారి యొక్క కొండ మీది ప్రార్థన అండ్ ప్రసంగం, దాంట్లో వారు కూడా మన యొక్క ఈ భారతీయ తత్వాన్ని నేర్చుకొని చెప్పినతడే. ఈ ఆధునికమైనటువంటి అంటే ఈ యొక్క మధ్వాచార్యుల తర్వాత కానీ కొంతమంది భక్తి తత్వంలోకి పోయిన వాళ్ళు విగ్రహారాధన మనసులో తలుచుకుంటా, ఇది మంచిదే. ఏదైనా ఒక వస్తువు మీద కాన్సన్ట్రేట్ చేయటం ఏంటండి వస్తువు? అది ఒక విగ్రహం కావచ్చు, లేదా ఒక పని కాదు కావచ్చు, ఒక పూజ కావచ్చు. దేని మీదైనా కాన్సన్ట్రేషన్ చేసినట్లయితే మనము ఒక స్థితికి చేరుకుంటాం. కానీ ఇక్కడ పూజా విధానం కానీ, దైవ సేవ కానీ, కైంకర్యాలు కానీ, లేదా శిలువని పూజించటం కానీ, ఒక చెట్టుని పూజించటం కానీ, లేకపోతే ఒక రాయిని పూజించటం కానీ, ఇవి మన యొక్క దృష్టి దేని మీద పడుతుంది అనేది ముఖ్యం. మన దృష్టి ఆ రాయిలో ఉందా, ఆ రాయిలో అంతర్ అంతర్గతమైనటువంటి శక్తిలో ఉన్నదా అనేది ఆలోచించాలి. లక్షలో తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది లక్షలో ఒక్కరు మాత్రమే నిజమైనటువంటి ఆ భగవత్ స్వరూపంలో నిజమైన జ్యోతిని కనుక్కోగలుగుతారు. అది గురుకృప వల్ల మాత్రమే. తల్లిదండ్రులు తర్వాత గురువు గురువు యొక్క కృపతోటి మాత్రమే ఇది సాధ్యమవుతుంది. అంటే ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటి అని అంటే, ఏదైనా ఒకటి మనం విద్య నేర్చుకున్నప్పుడు కేవలం గురువు అవుట్లైన్స్ మాత్రమే ఇస్తాడు, మీరు శోధించాలి. నాకు ముప్పై సంవత్సరాలు పట్టింది శోధించటానికి. తొంభై ఐదులో తొంభై నాలుగు తొంభై ఐదు సంవత్సరంలో నేను హంపీలో విద్య తీసుకుంటే ఏ ఒక గతాగతి నేర్పారు నాకు. ఆ గతాగతి నుండి అందరికీ నమస్కారం చేసి చెప్తున్నా, ఈరోజు ఉండేటటువంటి యోగ పాఠశాలలు కానీ పీఠాలు కానీ ఏది కానీ రాజకీయమయమైపోయాయి, డబ్బుకి దాసోహం అయిపోయాయి. ఎవరో ఒక మహానుభావుడు స్థాపించిన దాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ప్రతిదీ కూడా డబ్బుమయం అయిపోయింది. పైసాకే పరమాత్మ హై అంటారు. కానీ వాళ్ళు ఎంత నీచమైనటువంటి, ఎంత తుచ్చమైనటువంటి పనులు చేస్తున్నారో, సమాజానికి ప్రకృతికి వాళ్ళు ఎంత హాని చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. ఒక సవివర సవివరమైనటువంటి సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని ఋషి సాంప్రదాయ నుంచి వచ్చిన దాన్ని ఎందుకు డిజాల్వ్ అయిపోయింది? ఒక నిమ్మకాయలో ఒక నిమ్మకాయ తీసుకొని ఒక గ్లాసులో పిండుకొని తాగితే దాని నిమ్మరసం యొక్క విలువ తెలుస్తుంది. ఒక నిమ్మకాయని తీసుకొని పోయి కృష్ణానదిలోనో గోదావరిలోనో తుంగభద్రలోనో కలిపి ఒక గ్లాసుడు నీళ్లు తాగితే దాని టేస్ట్ ఏమన్నా ఉంటుందా? ఇదిగో ఈ వేదం కూడా, ఈ యొక్క యోగం కానీ గొప్ప గొప్ప జ్ఞానులు అందించిన సందేశం ఆ రకంగా క్రమక్రమంగా ఒక గ్లాస్ అయిపోయింది, ఒక బిందెడు అయిపోయింది, ఒక బకెట్ అయిపోయింది, ఒక గాబు అయిపోయింది, ఒక వాటర్ ట్యాంక్ అయిపోయింది. ఒకటే నిమ్మకాయ. అది ఆయన చెప్పింది ఒక్కదానికి రకరకాల వివరణలు, మెదడుకి తోచిన లాంటి విశ్లేషణలు, అలంకార ప్రియులు, ఆసనం, ఇట్లా ఉంటే ఇది యోగా ఆశ్రమాలు భ్రష్టు పట్టిపోవటానికి డబ్బు బాగా చేస్తుంది. డబ్బు ప్రభావం ఎక్కువైపోయింది, కలికాలం అని అంటారు కదా. సరే పోనీయండి. ఈ నాడుల తర్వాత ఇడా, ఇది మొత్తం కూడా పది నాడుల గురించి చెప్పుకున్నాం మనం. ఇడా, పింగళ, గాంధారి, హస్తి, జిహ్వ, అలంబ, పుష పుష, కృకురు, దేవదత్త, ధనుంజయ, సుషుమ్న అని దాంట్లో మూడు ముఖ్యమైనటువంటి అని చెప్పుకున్నాం. అందులో ప్రధానమైంది, అతి ముఖ్యమైనది, అతి గోప్యమైనది సుషుమ్నా నాడి అని చెప్పుకున్నాం. దాని తర్వాత మనం పింగళా నాడి అని చెప్పుకున్నాం. కుడి ముక్కు ద్వారా వెళ్ళేదాన్ని పింగళానాడి అని, ఎడమ ముక్కు ద్వారా వెళ్ళే నాడిని ఇడానాడి అని చెప్పుకున్నాం. దానికి అది కూడా ఎలా ఉంటుంది అని అంటే మంత్రశాస్త్రం యొక్క మునువు చెప్పిన ప్రకారం, యోగ యోగులు చెప్పిన దాని ప్రకారం పచ్చి పగడపు తీగవలే బంగారు కాచిన కాల్చినప్పుడు ఉన్నటువంటి వన్నె కలిగి కోటి సూర్య ప్రకాశంగా వెలుగుతూ ఉండును. ఇదే బ్రహ్మనాడి, ఇదే దశమరంధ్రం అని అన్నా అని ముందు మీకు ఒక హింట్ ఇస్తున్నా. దశమరంధ్రం ఒకటి ఉన్నది బాబు, యోగాలో అది చాలా ప్రధానమైంది అని.